డబ్బు కోసం ఎందుకు ప్రయాసపడుతున్నావు? అవును, లోకంలో ఉంటే మర్యాద వస్తుంది, గౌరవం వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ అసలైంది వదిలేస్తున్నావు కదా, దేవుణ్ణి వదిలేస్తున్నావు కదా. ఆ దేవుణ్ణి వదిలేస్తే నీ గమ్యం ఎటు? ఎక్కడికి వెళ్తావు? చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావు? నువ్వు దేవుడిని చేత విసర్జించబడి ఉమ్ము వేయడం అంటే మామూలు విషయం కాదు అది. దేవుడే నిన్ను కాదంటే ఎవరి దగ్గరికి వెళ్తావు? ఇప్పుడు తమ్ముడు తిట్టాడంటే అమ్మకి వెళ్ళి చెప్తావు, లేకపోతే అమ్మ తిట్టిందంటే నాన్నకి వెళ్ళి చెప్తావు, కొన్ని నాన్న తిడితే అమ్మకి వెళ్ళి చెప్తావు, వీళ్ళందరికీ చెప్తావు. ఎప్పుడు? నీకు బాధ కలిగినప్పుడు. అసలైనడు సృష్టికర్తే నిన్ను తిట్టుకుంటే ఎవరికి వెళ్ళి చెప్తావు? గోడలకు చెప్తావా? సముద్రానికి చెప్తావా? పర్వతాలకు చెప్తావా? దేనికి చెప్తావు? ఒక్క డబ్బు పిచ్చి కలిగి ఈ ఇస్కరియోతు యూదా దేవాది దేవుణ్ణి అప్పచెప్పాలనుకున్నాడు. డబ్బు సమకూర్చుకోకూడదు అని నేను అంటలే, ధనాపేక్ష కలిగి ఉండకూడదు అంటున్నాను.